హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా వారికి, అంటే రేవంత్ వాళ్ళ ఫాదర్కి హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత శ్రీపతి మమత ఛానల్లో మిల్కీ అనే ఒక చిన్న పాప ఉంటుంది. ఆ పాప ఆ పాపకి రేవంత్ అంటే చాలా ఇష్టం అంట. రేవంత్ వీడియోస్ చూస్తూ ఉంటుందంట ఆ పాప. సో ఆ పాపకు కూడా మనము విష్ చేద్దాము. Happy birthday Milky, many more happy returns of the day Revanth తరపున. రేవంత్ చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు. Happy birthday Milky, happy birthday daddy. Milky, God bless you రా. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేవంత్ తరపున కూడా హ్యాపీ బర్త్డే. ఓకేనా? చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు నానా, చెప్పు హ్యాపీ బర్త్డే. ఎందుకు నవ్వులు?